టాలీవుడ్ నుంచి కోలీవుడ్ వరకు ఇప్పుడు టాప్ స్టార్స్ అంతా నువ్వా నేనా అన్నట్టు పోటీకి రెడీ అయ్యారు. శాండిల్వుడ్ హీరో యష్ తో కోలీవుడ్ స్టార్ విజయ్ వారికి డోర్ తీస్తున్నాడు. ఇంచుమించు ఇలాంటి పోటీ టాలీవుడ్ లో ఉన్న ప్రతి రెండు పెద్ద సినిమాల మధ్య కనీసం వారం గ్యాప్ ఉంది. కానీ కేజీఎఫ్ 2తో బీస్ట్ ఫైట్ కి అసలు గ్యాపే లేదు.
విజయ్ దళపతి ఈసారి ఏకంగా పాన్ ఇండియా మూవీ కేజీఎఫ్ 2 తోనే పోటీకి సై అన్నాడు. ఆల్రెడీ దేశవ్యాప్తంగా బాహుబలి తర్వాత అదే స్థాయిలో హిట్ అయిన కేజీఎఫ్ కి సీక్వెల్ గా వస్తోంది కేజీఎఫ్ 2. అలాంటి మూవీతో పోటీకి రాజమౌళినే నో అన్నాడు. అలాంటిది దళపతి విజయ్ మాత్రం కేజీఎఫ్ తో వార్ కి డోర్ తీస్తున్నాడు. విజిల్, మాస్టర్ హిట్లతో మంచి స్వింగ్ లో ఉన్న విజయ్ ఇప్పుడు నెల్సన్ మేకింగ్ లో చేసిన మూవీ ఈ సినిమానే ఏప్రిల్ 14కి రాబోతోంది. ఆల్రెడీ ఆ రోజు కేజీఎఫ్ 2 రిలీజ్ అని ఫిల్మ్ టీం ఎప్పుడో తెలిసింది. అలాంటి తేదీకి బీస్ట్ రిలీజ్ అంటే వారికి డోర్ తెరిచినట్టే అంటున్నారు. టాలీవుడ్ పాన్ ఇండియా మూవీలు RRR, Radhe Shyam రెండు మూవీలు మార్చిలోనే వస్తున్నాయి. అయినా కానీ వాటి మధ్య కనీసం 2 వారాల గ్యాప్ ఉంది. వసూళ్ల వరదకు ఛాన్స్ ఉంటుంది. రాధేశ్యామ్ మూవీ మార్చి 11కి వస్తుంటే మార్చి 25కి అంటే 2 వారాల తర్వాత RRR రాబోతోంది. పోటీ ఎంతున్నా రెండు పాన్ ఇండియా మూవీలే. అయినా కానీ రెండింటి మధ్య భారీ పోటీ లేకుండా జాగ్రత్త పడ్డాయి సినిమా టీంలు. ఏప్రిల్లో ఇంచుమించు ఇలాంటి పోటీ వాతావరణమే ఉండబోతోంది. ఏప్రిల్ 28కి మెగాస్టార్ మూవీ acharya వస్తోంది. అదే సమయంలో F2 sequel F3 రాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ కాంబినేషన్ లో వస్తున్న మల్టీ స్టారర్ మూవీ acharya. అలానే mega prince Varun Tej, victory Venkatesh combination లో వస్తున్న మరో మల్టీ స్టారర్ మూవీ F3 ఒకటి ఏప్రిల్ 28కి వస్తుంటే మరొకటి మరుసటి రోజే రిలీజ్ కాబోతోంది. పోటీ పోటెత్తేలా ఉంది.